హలో స్టూడెంట్స్, కర్నూలు జిల్లాలో ఉన్న నాన్ లోకల్ మరియు లోకల్ ఎస్జిటి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి ఫైనల్ గా చూద్దామండి. ఇందులో మనకి పోస్టుల సంఖ్య ఆధారంగా ఎలా వాటిని మనం ఫిల్టర్ చేసుకోవాలి అభ్యర్థుల యొక్క కోరిక మేరకు. ఇప్పుడు దాదాపుగా సమయం రెండున్నర అవుతుంది. సో ఈ సమయంలో కూడా ఫోన్ చేసి పలానా ర్యాంక్ వస్తుంది, మాకు జాబ్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేయండి సార్ అని అడుగుతూ ఉన్నారు. సో అభ్యర్థుల యొక్క కోరిక మేరకు ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీకు క్లారిటీగా వివరించే ప్రయత్నం చేస్తాము. సో వీడియోని చివరి వరకు చూడండి. ఆ మీకు పోస్ట్ వస్తుందా లేదా అనేది చివరిలో కంక్లూజన్కి రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే అన్ని క్యాస్ట్లో ఉన్న ఓసీ దగ్గర నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వరకు ఉన్న ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టులను మనం ముందుగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరెవరికి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ వచ్చే ఛాన్స్ ఉందో చూద్దాం. మనకి కర్నూలు జిల్లాలో ఓసీ స్టూడెంట్స్ లో ఓపెన్ నాన్ లోకల్ వారికి నూట ముప్పై మూడు పోస్టుల వరకు ఛాన్స్ ఉందండి. సో మనం ఏం చేయాలంటే ఒకటి నుంచి నూట ముప్పై మూడో ర్యాంక్ వరకు ఉన్న స్టూడెంట్స్ వాళ్ళు లోకల్ అయినా సరే నాన్ లోకల్ అయినా సరే తప్పకుండా వారందరికీ జాబ్ వచ్చేస్తుంది. కాబట్టి నేను లిస్ట్ లో నుంచి ముందుగా వారందరినీ రిమూవ్ చేసేస్తున్నాను. ఎందుకని వీళ్ళందరికీ జాబ్ వచ్చేస్తుంది. మీరు కనుక నూట ముప్పై మూడో ర్యాంక్ లోపు కనుక మీరు జాబ్ సాధించి ఉంటే ఇక్కడ చూడండి, నేను నూట ముప్పై మూడో ర్యాంక్ వరకు మార్క్ చేసి పెట్టాను. నేను ఒకసారి మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. ఇక్కడ ర్యాంక్ కనిపిస్తుంది చూడండి, చూసారు ఇక్కడ మీకు నూట ముప్పై మూడు. సో ఆ నూట ముప్పై మూడో ర్యాంక్ వరకు కూడా ముందుగా లిస్ట్ లోంచి వాళ్ళందరినీ రిమూవ్ చేస్తున్నాను. వీళ్ళందరికీ జాబ్ పక్కా. నెక్స్ట్ డిలీట్ చేశాను, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, మనము క్యాస్ట్ లో ఉన్న ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు కదా, నాన్ లోకల్ స్టూడెంట్స్, అవి ఎక్కడ వరకు ఫిల్ అవుతుంది చూద్దాం. ముందుగా మనము బీసీఏ కేటగిరీ అభ్యర్థుల గురించి చూద్దామండి మనం. సో ఇంతకు ముందు ఓపెన్ మొత్తం అయిపోయిన తర్వాత క్యాస్ట్ వచ్చేవాడు. ఇప్పుడు అలా కాకుండా ముందు ఓసీ కాకుండా అన్ని క్యాస్ట్లో ఉన్న ఓపెన్ ముందు ఫిల్ చేస్తాం అంటున్నాడు కాబట్టి సో ముందు ఓపెన్ బీసీఏ ఓపెన్ ఇరవై రెండు మంది మనకు కావాలండి. సో ఆ ఇరవై రెండు మందిని ముందు మనం చూద్దాం. ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై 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 ఒకటి ఇరవై రెండు. అంటే ఇది బీసీఏ నాన్ లోకల్ స్టూడెంట్స్ కి లాస్ట్ ర్యాంక్ అండి. అంటే రెండు వందల పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిదో ర్యాంకులో ఎవరైతే ఎనభై ఐదు పాయింట్ మూడు తొమ్మిది మార్కులు సాధించారో మీరు బీసీఏ కేటగిరీ నాన్ లోకల్లో సెలెక్ట్ అవుతారండి. అంటే నాన్ లోకల్ వారికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కొంతమంది లోకల్ వ్యక్తులు కూడా ఉంటారు, వాళ్ళు సెలెక్ట్ అవుతారు, మీరు కూడా సెలెక్ట్ అవుతారు. సో కాబట్టి ఎవరైతే ఎనభై రెండు వందల పంతొమ్మిదో ర్యాంక్ సాధించారో మీరు బీసీఏ కేటగిరీలో నాన్ లోకల్ కేటగిరీలో చివరి వ్యక్తి అవుతారండి. మరి లోకల్ వ్యక్తులకి ఇంకా ఛాన్స్ ఉంటుంది మళ్ళీ, సరేనా? లోకల్ వ్యక్తుల గురించి మీరు ఎప్పుడే కంగారు పడకండి, ముందు నాన్ లోకల్ వ్యక్తులు మాత్రం చూసుకోండి. నాన్ లోకల్ వారికి లాస్ట్ ర్యాంక్ ఎంత అంటే రెండు వందల పంతొమ్మిదో ర్యాంకు, ఎనభై ఐదు పాయింట్ మూడు తొమ్మిది మార్కుల వరకు మీరు చివరి ర్యాంకు వచ్చే పొందే ఛాన్స్ ఉందన్నమాట. నాన్ లోకల్లో బీసీబీ అభ్యర్థులు కనుక మనం చూసామనుకోండి, సో ఇప్పుడు ఈ ఇరవై రెండు మంది కూడా జాబ్ కన్ఫామ్ వచ్చేసింది కదా, వీళ్ళని కూడా మనం లిస్ట్ లో మనం రిమూవ్ చేసేద్దాం. రెండు వందల పంతొమ్మిదో ర్యాంక్ వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా వీళ్ళందరికీ కూడా జాబ్ కన్ఫామ్ వచ్చేసింది కాబట్టి నేను మన లిస్ట్ లోంచి వీళ్ళందరూ రిమూవ్ చేస్తాను. ఒకసారి మీలో ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకుంటే వీళ్ళని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ నెంబర్ వరకు ఉన్న వాటిని.
సో నెక్స్ట్ వీళ్ళని తీసేసిన తర్వాత బీసీబీ అభ్యర్థులు చూద్దామండి మనం. సో బీసీబీ అభ్యర్థుల్ని ఆ ఓన్లీ బీసీబీ క్యాస్ట్ వరకే సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. సో ఆ బీసీబీ అభ్యర్థులు మనకి డిస్ప్లే అవుతున్నారు కనిపిస్తుంది కదా. ఈ బీసీబీలో మనకి ముప్పై ఐదు ముప్పై ఐదు వరకు నాన్ లోకల్కి ఛాన్స్ ఉందండి. అంటే ముప్పై ఐదు లెక్క పెడుతున్నాను నేను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు మనకు ముప్పై ఐదు వరకు కావాలి కదండి. ఇరవై మూడు సారీ ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు మూడు వందల ఇరవై మూడో ర్యాంకు సాధించిన బీసీబీ అభ్యర్థి. మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే బీసీబీలో ఉన్న ఓపెన్ లో మీరు సెలెక్ట్ అవుతారండి. లాస్ట్ మార్కులు ఎంత? ఎనభై నాలుగు పాయింట్ రెండు ఒకటి అండి. ఎనభై నాలుగు పాయింట్ రెండు ఒకటి సాధించిన నాన్ లోకల్ వ్యక్తి అయినా లోకల్ వ్యక్తి అయినా సరే మీరు సెలెక్ట్ అవుతారు. ఇక్కడ అదృష్టం ఏంటంటే చివరి వ్యక్తి నాన్ లోకల్ వ్యక్తే ఉన్నాడు. సో మీరు ఇక్కడ సెలెక్ట్ అయినట్లేనండి. ఎవరు? భార్గవి, ఓకేనా? లక్కోజు భార్గవి గారు మీరు నాన్ లోకల్లో బీసీబీలో కర్నూలు జిల్లాలో సెలెక్ట్ అవుతారండి. సో నెక్స్ట్, సో ఇది మనము బీసీబీ కేటగిరీలో ఇక్కడ వరకు అందరూ సెలెక్ట్ అవుతారు అనుకున్నాం కాబట్టి మూడు వందల ఇరవై మూడవ ర్యాంక్ వరకు ఆ ఆ లోపు సాధించిన బీసీబీ అభ్యర్థులు నాన్ లోకల్ అభ్యర్థులు అందరూ స్టేబుల్ గా ఉండండి. లోకల్ వారికి ఇంకా ఛాన్స్ ఉంటుందండి, ఓకేనా? లోకల్ వారికి ఇంకా కంగారు పడకండి, లోకల్ వారికి ఇంకా ఛాన్స్ ఉంటుంది. అదే ఒకవేళ నాన్ లోకల్ అయితే కనుక ఇదే మీకు లాస్ట్ ఛాన్స్ అనమాట బీసీబీలో. అటు ఓపెన్ లోనూ ఛాన్స్ అయిపోయింది, ఇక్కడ నాన్ లోకల్లో కూడా ఛాన్స్ అయిపోయింది. నెక్స్ట్ మనము బీసీసీ అభ్యర్థుల గురించి చూద్దాం. నేను బీసీబీ అభ్యర్థులందరినీ రిమూవ్ చేసేసాను లిస్ట్ లోంచి, సెలెక్ట్ అయిపోయిన వాళ్ళందరినీ. నెక్స్ట్ బీసీసీని చూద్దామండి. బీసీసీ అభ్యర్థులకి మనకి ఇక్కడ పోస్టులు నాన్ లోకల్ వారికి నాలుగు ఉన్నాయండి. ఒకటి రెండు మూడు నలుగురిని సెలెక్ట్ చేశాను నేను. ఎంత ర్యాంకు? లీస్ట్ ర్యాంక్ రెండు వేల తొమ్మిది వందల యాభై మూడో ర్యాంక్ పొందిన లోకల్ వ్యక్తి కావచ్చు, నాన్ లోకల్ వ్యక్తి అవ్వచ్చు, మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. ఇందులో వన్ థర్డ్ అంటే ఒకరు ఫీమేల్ ఉండాలి కాబట్టి ఒకరు ఉన్నారు ఆల్రెడీ. సో కాబట్టి ఇది మార్క్ ఎంత? డెబ్బై ఒకటి పాయింట్ మూడు రెండు మార్కులు సాధించి రెండు వేల తొమ్మిది వందల యాభై మూడో ర్యాంక్ పొందిన బీసీసీ క్యాండిడేట్ నాన్ లోకల్ కోటాలో ఉన్న ఓపెన్ అంటే బీసీసీలో ఓపెన్ కోటాలో సెలెక్ట్ అయిపోయారు. సో వీళ్ళని కూడా నేను డిలీట్ చేసేస్తున్నాను. సో అంటే వీళ్ళందరూ సెలెక్ట్ అయిపోయారు. నెక్స్ట్ మన కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది కదా డిలీట్ చేసుకుంటే. నెక్స్ట్ బీసీడీ అభ్యర్థుల గురించి చూద్దామండి. సో ఈ బీసీడీ అభ్యర్థులు కనుక చూసామంటే మనకి ఇరవై నాలుగు మందికి నాన్ లోకల్ ఛాన్స్ ఉందండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. సో ఈ ఇరవై నాలుగో ర్యాంక్ పొందిన సారీ రెండు వందల ముప్పయో ర్యాంక్ పొందిన శ్రీను, చింటూ శ్రీను, వీళ్ళు బీసీడీ కేటగిరీలో ఉన్న చివరి వ్యక్తి అవుతారండి. మనకి రెండు వందల ముప్పయో ర్యాంకు ఎనభై ఐదు పాయింట్ రెండు ఏడు, వీళ్ళు బీసీడీ కేటగిరీలో సెలెక్ట్ అవుతారు. సో ఇక్కడతో బీసీడీ కేటగిరీ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. సో నాన్ లోకల్ వారికి ఇక మీద ఛాన్స్ ఉంటుంది, కింద ఉన్న వారికి ఇక్కడ వరకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఒక్క కేసు మాత్రం అవకాశం ఉందండి, ఎందుకంటే ఈ పైన టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు కూడా ఉంటారండి. ఆ స్కూల్ అసిస్టెంట్లు కనుక తీసుకుని ఆ స్కూల్ అసిస్టెంట్లకి కన్వర్ట్ అయిపోతే ఇక్కడ ఎస్జిటి పోస్ట్ వేకెంట్ అవుతుంది. సో అలా వేకెంట్ అయినప్పుడు వాళ్ళని తీసుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో కాబట్టి వాళ్ళకి ఆ ఒక్క ఛాన్స్ మాత్రమే ఇంకా మిగిలింది, ఎవరైతే చివరి బోర్డర్ లో ఉన్నారో వాళ్ళకి ఆ అవకాశం అనమాట. సో రెండు వందల ముప్పయో ర్యాంక్ సాధించి ఎనభై ఐదు పాయింట్ రెండు ఏడు సాధించిన వ్యక్తి బీసీడీ కోటాలో చివరి వ్యక్తి అవుతారండి. నెక్స్ట్ మనం బీసీడీ బీసీఈ అభ్యర్థులు చూద్దాం. ఓకేనా? బీసీఈ అభ్యర్థులకి నాన్ లోకల్లో పద్నాలుగు పోస్టులు ఛాన్స్ ఉందండి. ఇందుకు చూడండి, పద్నాలుగు లెక్క పెడతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. సో ఇక్కడ వరకు ఉన్న లోకల్ అయినా సరే నాన్ లోకల్ అయినా సరే, సో ఇక్కడ పాపం అందరు లోకల్ స్టూడెంట్స్ ఉన్నారండి, నాన్ లోకల్ కింద ఉన్నారు, ఒక్కరు కూడా వీళ్ళు సెలెక్ట్ అయ్యే ఛాన్స్ కనిపించట్లేదు మరి. సో ఇక్కడ వరకు అందరూ లోకల్ స్టూడెంట్స్ ఉన్నారు, బ్యాడ్ లక్ అనమాట. సో ఈ పద్నాలుగు మందికి పద్నాలుగు మందికి బీసీఈలో ఓపెన్ లో జాబ్ వచ్చేసిందండి. సో ఓపెన్ లో జాబ్ వచ్చేసింది. నేను వీళ్ళని రిమూవ్ చేసేస్తున్నాను. ఏ ర్యాంక్ వరకు వచ్చారు వీళ్ళు? మూడు వందల పదకొండవ ర్యాంక్ వరకు వచ్చారనమాట. ఎనభై నాలుగు పాయింట్ మూడు ఐదు అండి వీళ్ళ కట్ ఆఫ్ అనేది. సో వీళ్ళని రిమూవ్ చేసేద్దాం. సో నెక్స్ట్ మనకి B C sorry S C one category చూద్దాం. ఎస్సీ గ్రూప్ వన్ చూద్దాం. ఎస్సీ గ్రూప్ వన్ లో చూడండి, మనకి మూడు పోస్టులు నాన్ లోకల్ వరకు రిజర్వ్ అయి ఉన్నాయండి. ఒకటి, రెండు, మూడు. ఈ మూడు పోస్టులు కనుక నాన్ లోకల్లో ఉన్న ఓపెన్ వారికి కనుక చూసామనుకోండి, ఎన్నో ర్యాంక్ వరకు వచ్చారు? రెండు వేల ఐదు వందల నలభై తొమ్మిదో ర్యాంక్ వరకు. కట్ ఆఫ్ ఎంత వచ్చింది? డెబ్బై రెండు పాయింట్ ఆరు ఒకటి. ఎవరైతే ఈ డెబ్బై రెండు పాయింట్ ఆరు ఒకటి మార్కులు సాధించారో కర్నూలు జిల్లాలో ఓపెన్ కోటాలో వెళ్ళిపోతారండి. మీకు లోకల్ వారికి అయితే ఇంకా ఛాన్స్ ఉంది, కానీ నాన్ లోకల్ వారికి ఇదే లాస్ట్ ఛాన్స్. తర్వాత ఎస్సీ కేటగిరీ టూ అండి. S C category two, S C group two students చూద్దాం. సో ఇరవై పోస్టులు ఓపెన్ లో ఉన్నాయని నాన్ లోకల్ వారికి ఛాన్స్ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై అంటే ఇరవై వరకు ఉన్నాయి. ఇరవై పోస్టులు ఛాన్స్ ఉన్నాయి కదా. ఇందులో నాన్ లోకల్లో ఉన్న వారికి లాస్ట్ ర్యాంక్ ఏంటి? నాలుగు వందల ఇరవై నాలుగు. నాన్ లోకల్ వారికి ఎనభై మూడు పాయింట్ రెండు ఒకటి మార్కులు సాధించి నాలుగు వందల ఇరవై నాలుగో ర్యాంకు సాధించిన నాన్ లోకల్, ఈ లోపు ఉన్న నాన్ లోకల్ స్టూడెంట్స్ అందరూ సెలెక్ట్ అవుతారండి.
నెక్స్ట్ మనకి ఎస్సీ కేటగిరీ త్రీ చూసామనుకోండి. S C category three S C category త్రీని చెక్ చేద్దాం మనం ఒకసారి. నాన్ లోకల్లో ఇక్కడ ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయండి. ఇరవై ఆరు లెక్క పెడదాం మనం. సో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై పంతొమ్మిది లెక్క పెడదాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు. ఇక్కడ దాకా ఏడు వందల అరవై రెండు, ఏడు వందల అరవై రెండో ర్యాంకు ఎనభై మార్కులు, ఎనభై పాయింట్ ఆరు మూడు మార్కులు సాధించిన non local S C category three అభ్యర్థి ఉంటే వీళ్ళు ఇక్కడ సెలెక్ట్ అవుతారు. లోకల్ వారికి కూడా ఇక్కడ ఛాన్స్ ఉంది, మీరే కంగారు పడాల్సిన అవసరం లేదు, సరేనా? లోకల్ వారికి ఇంకా ఛాన్స్ ఉంది, కానీ నాన్ లోకల్ అయితే ఇక్కడతో మనకి ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి ఎస్టీ స్టూడెంట్స్ చూద్దామండి. ఎస్టీ ఇక్కడ వరకు ఉన్న లోకల్ అభ్యర్థులు రిమూవ్ చేసేద్దాం మనం. ఓకే, ఎస్టీ స్టూడెంట్స్ కనుక ఇక్కడ చూసామంటే మనం ఒక నిమిషం అండి, చిన్న పొరపాటు. ఎస్సీ కేటగిరీలో ఉన్న స్టూడెంట్స్ని ఎక్కడ వరకు రిమూవ్ చేయాలి? ఏడు వందల అరవై రెండో ర్యాంక్ వరకు తీసేయాలి. ఏడు వందల అరవై రెండు వరకు. సో ఇక్కడ వరకు తీసేసాం పిల్లలు. నెక్స్ట్ మనం ఇప్పుడు ఎస్టీ చూద్దాం. ఎస్టీ ఓకే, పంతొమ్మిది మంది ఉన్నారండి నాన్ లోకల్లో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. సో ఇక్కడ వరకు నాన్ లోకల్ స్టూడెంట్స్ పదమూడు వందల అరవై మూడో ర్యాంక్ సాధించి డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు మార్కులు సాధించిన వారికి మాత్రమే ఇక్కడ పోస్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఓకేనా? సో వీళ్ళని కూడా నేను రిమూవ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మనము ఓన్లీ ఈడబ్ల్యూఎస్ తీసుకుందామండి. ఈడబ్ల్యూఎస్ ఆల్ క్యాస్ట్ తీసుకుందాం లేదా ఓసీ క్యాస్ట్ తీసుకుందాం. ఓసీ క్యాస్ట్లో ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు తీసుకున్నాను. సో ఇక్కడ మనకి ఈడబ్ల్యూఎస్ నాన్ లోకల్కి ముప్పై మూడు పోస్టులు ఉన్నాయండి. ముప్పై మూడు మంది లెక్క పెట్టాలి. ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇక్కడ వరకు అండి. నాలుగు వందల తొంభైయో ర్యాంక్ వరకు నాలుగు వందల తొంభైయో ర్యాంకు సాధించి నాలుగు వందల తొంభైయో ర్యాంక్ సాధించి ఎనభై రెండు పాయింట్ ఏడు రెండు ఎనభై రెండు పాయింట్ ఏడు రెండు మార్కులు సాధించిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మీరు నాన్ లోకల్ వ్యక్తి అయినా లోకల్ వ్యక్తి అయినా మీకు ఓపెన్లో మీకు ఈడబ్ల్యూఎస్ ఓపెన్లో మీకు జాబ్ వచ్చేస్తుంది. సో ఆ తర్వాత మనము క్యాస్ట్ లెక్క పెట్టాలి. సో ఈ క్యాస్ట్ కోసం కొంచెము ఎక్కువ నెంబర్ని మనము తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఒకసారి వాటి గురించి కూడా డీటెయిల్ గా చూసే ముందు ఒకసారి నాన్ లోకల్ అభ్యర్థులకి ఒకసారి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే నాన్ లోకల్ అభ్యర్థులకు మీకు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేది క్యాస్ట్ వైజ్ గా కనుక మనం చూసినట్లయితే ఒకసారి సమరైజ్ చేస్తాను, చూసుకోండి ఒకసారి. బీసీఏ అభ్యర్థులకు బీసీఏ బీసీఏ అభ్యర్థులకు ఎంత మనకి రెండు వందల పంతొమ్మిదో ర్యాంక్ అండి. రెండు వందల పంతొమ్మిదో ర్యాంకు ఎనభై ఐదు పాయింట్ మూడు తొమ్మిది కట్ ఆఫ్ గా ఉండే ఛాన్స్ ఉందండి. తర్వాత బీసీబీ అభ్యర్థులకు బీసీబీ అభ్యర్థులకు మూడు వందల ఇరవై మూడో ర్యాంక్ అండి, ఎనభై నాలుగు పాయింట్ రెండు ఒకటి. బీసీసీ అభ్యర్థులకు బీసీసీ రెండు వందల ముప్పయో ర్యాంక్ పొంది ఎనభై ఐదు పాయింట్ రెండు ఏడు ఉన్న వారికి ఛాన్స్ ఉంది. బీసీడి అభ్యర్థులకు రెండు వందల సారీ బీసీసీ వారికి రెండు వేల తొమ్మిది వందల యాభై మూడవ ర్యాంకు సాధించి ఈ లోపు ఉన్న వాళ్ళందరికీ జాబ్ వచ్చేస్తుంది, యాభై ఒకటి పాయింట్ సారీ డెబ్బై ఒకటి పాయింట్ మూడు రెండు. బీసీడీ అభ్యర్థులకు రెండు వందల ముప్పై లోపే క్లోజ్ అయిపోయిందండి బీసీడీ కోటా మొత్తం ఎనభై ఐదు పాయింట్ రెండు ఏడు. సో ఈ క్యాండిడేట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు, చాలా దగ్గరలో నియరెస్ట్ పాయింట్స్ లో మిస్ అయ్యారు. మీలో కనుక ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ కానీ, టీజీటీ కానీ, పీజీటీ కానీ, ప్రిన్సిపల్ పోస్టులు కానీ ఎవరైనా ఎస్జిటి మంచి ర్యాంకులు సాధించిన బీసీడీ అభ్యర్థులు కనుక రాసి ఉంటే వాళ్ళు ఆ పోస్టులకి ఎలిజిబుల్ అయిపోతే ఇక్కడ మీకు కొంత వెసులుబాటు ఉండే ఛాన్స్ ఉంది. కానీ కానీ లేకపోతే రెండు వందల ముప్పైతోనే ఇక్కడ బీసీడీ కోటా అనేది పూర్తయిపోతుంది. నెక్స్ట్ బీసీఈ బీసీఈ అనేది ఎనభై నాలుగు పాయింట్ మూడు ఐదు మార్కులు సాధించి మూడు వందల పదకొండో ర్యాంక్ అండి, ఎనభై నాలుగు పాయింట్ మూడు ఐదు. ఓకేనా. సో ఒకవేళ ఎస్సీ వన్ ఎస్సీ వన్లో రెండు వేల ఐదు వందల నలభై తొమ్మిదో ర్యాంకు సాధించి డెబ్బై రెండు పాయింట్ ఆరు ఒకటి మార్కులు సాధించిన అందరికీ నాన్ లోకల్ స్టూడెంట్స్ అందరికీ జాబ్ వస్తుంది. ఒకవేళ లోకల్ ఉంటే కన్ఫర్మ్ అయిపోతుంది, ఎందుకంటే తక్కువ ఉన్నా కానీ లోకల్ వారికి ఇంకా ఛాన్స్ ఉంది. మనం కేవలం నాన్ లోకల్ గురించి మాత్రమే మాట్లాడుతాం. తర్వాత నాలుగు వందల ఇరవై రెండు ఇరవై నాలుగో ర్యాంక్ సాధించి ఎనభై మూడు పాయింట్ రెండు ఒకటి సాధించిన నాన్ లోకల్ వారికి ఛాన్స్ ఉంటుంది. అదే ఎస్సీ కేటగిరీ త్రీకి సంబంధించిన వ్యక్తులు అయితే ఏడు వందల అరవై రెండో ర్యాంక్ సాధించి ఆ లోపు సాధించి ఎనభై పాయింట్ ఆరు మూడు మార్కులు పొందిన వారందరికీ, అంటే ఆ లోపు ఉన్న వాళ్ళందరికీ, ఎందుకంటే ఎక్కువ మార్కులు సాధించాలి, ఈ ర్యాంక్ లోపు ఉండాలి, వారందరికీ జాబ్ కన్ఫర్మ్ గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎస్టీ అభ్యర్థులు చూసామంటే పదమూడు వందల అరవై మూడవ ర్యాంక్ సాధించి డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు మార్కుల కంటే ఎక్కువ మార్కులు సాధించిన వారందరికీ ఎస్టీ స్టూడెంట్స్ నాన్ లోకల్ అండి. ఇదంతా ఏంటి, నాన్ లోకల్ వారందరికీ జాబ్ వస్తుంది. ఈడబ్ల్యూఎస్ కనుక చూసామనుకోండి, ఒకసారి ఈడబ్ల్యూఎస్ కనుక చూసామనుకోండి, నాలుగు వందల తొంభైయో ర్యాంకులోకి సాధించి ఎనభై రెండు పాయింట్ ఏడు రెండు మార్కులు కనుక సాధించినట్లయితే సో మీకు నాన్ లోకల్ వారందరికీ ఇక్కడ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇది నాన్ లోకల్ గురించి, కట్ ఆఫ్స్ గురించి. లోకల్ కట్ ఆఫ్స్ గురించి కొంచెం డీటెయిల్ గా చూడాలి కాబట్టి సో ఈ వీడియో కోసం మేము రాత్రి దాదాపు ఇప్పుడు రెండున్నర మూడు అవుతుంది. సో అభ్యర్థుల కోరిక మేరకు ఈ వర్క్ చేసినందుకు మీరు మాకు సపోర్ట్ గా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఎందుకంటే మీ దగ్గర నుంచి మేమేం ఆశించట్లేదు. సో నెక్స్ట్ మనము లోకల్ స్టూడెంట్స్ యొక్క కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి, ఈ నాన్ లోకల్ స్టూడెంట్స్ వల్ల కావచ్చు, ఇక్కడ కట్ ఆఫ్ చాలా పెరిగిపోయినాయి కాబట్టి లోకల్ వారికి చాలా కంగారుగా ఉంది. సో లోకల్ వారికి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం డీటెయిల్ గా చూద్దాం. సో ఇప్పుడు మీరు ఈ బార్ కనుక చూసారంటే ఈ కాలంలో మనకి కేవలం లోకల్ అని మాత్రమే కనిపిస్తుందండి. అంటే ఇక్కడ నుంచి ఉన్న నాన్ లోకల్ స్టూడెంట్స్ అందరూ ఎలిమినేట్ అయిపోతారు అనమాట. సో ఓపెన్ పోస్టులు అన్ని అయిపోయింది కాబట్టి నాన్ లోకల్ వారికి ఇక ఛాన్స్ లేదు. ఇక్కడ నుంచి ఉన్న పోస్టులన్నీ లోకల్ వ్యక్తులకే. లోకల్ వ్యక్తులకు కూడా కంగారు ఉంది, నాన్ లోకల్ వాళ్ళు వచ్చి మన పోస్టులన్నీ ఎన్ని పోస్టులు తీసుకెళ్లారో మనకు తెలియదు కాబట్టి. సో ఒకసారి వాటి గురించి కూడా మనం డీటెయిల్ గా చూద్దాం. సో మనము నాన్ ఓసీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయండి లోకల్ వారికి? ఐదు వందల ముప్పై ఆరు ఉన్నాయి ఓపెన్ పోగా. సో మనం ఏం చేద్దాం, ఐదు వందల ముప్పై ఆరు నెంబర్ వరకు వెళ్దాం. స్టార్టింగ్ లో ఒక నెంబర్ తగ్గింది కాబట్టి నేను ఐదు వందల ముప్పై ఏడు వరకు వెళ్తున్నాను అనమాట. ఒక నెంబర్ లో ఏమైనా హెడ్డింగ్స్ ఉన్నాయి కదా, సో ఇక్కడ నేను సీరియల్ నెంబర్ పనికి వస్తుందని వాటన్నిటిని వేరే షీట్ లోకి కన్వర్ట్ చేసుకున్నాను. సీరియల్ నెంబర్ ప్రకారం ఎత్తితే ఈజీగా ఉంటుందని ఉద్దేశం. సో ఐదు వందల ముప్పై ఏడో నెంబర్ వరకు వెళ్ళాలండి. ఇది మీకు ఓపెన్ లో ఉన్న కట్ ఆఫ్ మార్క్స్ అనమాట. సో ఐదు వందల ముప్పై ఏడు. సో పదకొండు వందల యాభైయో ర్యాంక్ వచ్చిందండి. ఎవరైతే పదకొండు వందల యాభైయో ర్యాంక్ లోపు సాధించిన ఓసీ స్టూడెంట్స్ ఉన్నారో మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఒకవేళ రిజర్వేషన్ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ కానీ లేదా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మీ అందరికీ ఇంకొక ఛాన్స్ ఉంటుందండి. ఎందుకని క్యాస్ట్ లో చూసుకుంటాం కదా మనం లోకల్ కేటగిరీలో. ఇది కేవలం ఓసీ వ్యక్తులు ఎవరైతే ఉండి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేదు మీకు ఖచ్చితంగా పదకొండు వందల యాభైయో ర్యాంక్ లోపు రావాలి, డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు కంటే ఎక్కువ స్కోర్ చేసి ఉండాలి. సో ఇదే ఫైనల్ గా ఓపెన్ కట్ ఆఫ్ అనమాట, డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు ఇది ఓపెన్ కట్ ఆఫ్ అండి. నెక్స్ట్ మనము బీసీల్లో ఒక్కొక్క క్యాస్ట్ కి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనే దాని గురించి చూద్దాం. ఇప్పుడు కేవలం బీసీఏ అభ్యర్థుల యొక్క లోకల్ డేటాను చూద్దామండి. ఇక్కడ నేను హైలైట్ చేసిన కాలం చూసారంటే మీరు ఇక్కడ కేవలం లోకల్ వ్యక్తుల యొక్క డేటా మాత్రమే కనిపిస్తుంది. నాన్ లోకల్ వారికి అయితే ఛాన్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళందరినీ రిమూవ్ చేసేసాను. ఇక లోకల్ వారికి తొంభై ఆరు పోస్టులు రిజర్వ్ అయి ఉన్నాయండి. నేను సీరియల్ నెంబర్ టూ దగ్గర నుంచి స్టార్ట్ చేసి తొంభై ఆరు వరకు లెక్క పెట్టుకుంటూ వెళ్తున్నాను. అప్పుడు సీరియల్ నెంబర్ టూ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి తొంభై ఏడో నెంబర్ వరకు లెక్క పెడితే అప్పుడు నాకు తొంభై ఆరు వ్యక్తులు వస్తారనమాట. సో ఈ తొంభై ఏడు వరకు లెక్క పెట్టాను. సో ఇక్కడ నేను లాస్ట్ నెంబర్ని కనుక చూసినట్లయితే ఇది బీసీఏ కట్ ఆఫ్ అవుతుంది అనమాట. నా పద్నాలుగు వందల ముప్పై ఆరో ర్యాంకు సాధించి పద్నాలుగు వందల ముప్పై ఆరవ ర్యాంకు లోపు సాధించిన అందరికీ ఇక్కడ ఛాన్స్ ఉంది. డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఐదు ఈ మార్కులు సాధించిన అందరికీ బీసీఏ కేటగిరీకి చెందిన వారైతే మీ అందరికీ ఇక్కడ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సో ఎందుకంటే కొంచెం కింద ఉన్న వారికి కూడా ఒక ఐదు ఆరుగురు ఛాన్స్ ఉండే అవకాశం ఉంది, ఎవరైనా స్కూల్ అసిస్టెంట్లు కనుక ఆ ఇందులో ఈ లిస్ట్ లో కనుక ఉండి ఉంటే. సో కాబట్టి ప్రస్తుతానికైతే డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఐదు అనేది బీసీఏ కేటగిరీ యొక్క కట్ ఆఫ్. నెక్స్ట్ మనం B C B category local cut off ఎంతో చూద్దాం. బీసీబీ అభ్యర్థులకి మొత్తం నూట ముప్పై రెండు పోస్టులు లోకల్ వారికి అలాట్ అయినాయండి. నేను సీరియల్ నెంబర్ రెండు నుంచి తీసుకుంటా కాబట్టి మనము నూట ముప్పై మూడు సీరియల్ నెంబర్ వరకు చెక్ చేస్తే అప్పుడు చివరి ఉన్న కట్ ఆఫ్ ఎంతో మనకి తెలుస్తుంది అనమాట. బీసీబీలో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేది. సో నూట ముప్పై మూడో నెంబర్ వరకు తీశాను. ఇక్కడ చూడండి, పదహారు వందల అరవై నాలుగు పదహారు వందల అరవై నాలుగో ర్యాంక్ లోపు సాధించి డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఒకటి లోపు, ఓకేనా. ఎంతకంటే ఎక్కువ స్కోర్ సాధించాలి, డెబ్బై ఆరు కంటే ఎక్కువ మార్కులు సాధించాలి, పదహారు వందల అరవై నాలుగు మార్కుల కంటే ఎక్కువ మార్కులు సాధించి ఉండాలన్నమాట. సో వీళ్ళకి బీసీబీ కేటగిరీలో మనకి లోకల్లో జాబ్ వస్తుంది అనమాట. సో అనుకున్న దానికంటే కొంచెం కట్ ఆఫ్స్ ఎక్కువగానే ఉన్నాయి. అందుకని మేము సర్వే ఫలితాలు వినిపించినప్పుడు చాలా మంది అభ్యర్థులు ఎంత ఉండదు ఎంత ఉండదు, మేము పలానా యూట్యూబ్ ఛానల్లో చూసాం, పలానా సర్వే రిపోర్ట్ చూసాం, చాలా తక్కువగా ఉంటుంది, యాభై ఉంటుంది, యాభై ఐదు ఉంటుంది అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేశారు. నెగిటివ్ గా కూడా కామెంట్ చేశారు కొంతమంది. సో కాబట్టి ఆ ఈ రియాలిటీలోకి రండి, డెబ్బై ఐదు పైనే బీసీ కట్ ఆఫ్లు ఉంటున్నాయి. బీసీఏ డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఐదు, బీసీబీ డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఒకటి. నెక్స్ట్ బీసీసీ చూద్దాం. బీసీసీలో లోకల్ వారికి పదమూడు పోస్టులు ఉన్నాయండి. సీరియల్ నెంబర్ రెండు దగ్గర స్టార్ట్ చేస్తున్నా కాబట్టి పద్నాలుగు వరకు తీసుకెళ్ళాను నేను. ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిదవ ర్యాంకు లోపు సాధించిన బీసీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ జాబ్ వస్తుంది. అరవై నాలుగు పాయింట్ ఆరు ఒకటి అనేది కట్ ఆఫ్ మార్క్స్ గా ఉండబోతుంది. నెక్స్ట్ మనం బీసీడీ కొంచెం ఎక్కువగా ఉంది దీని కట్ ఆఫ్, అది చూద్దాం. బీసీడీ అభ్యర్థులు కనుక చూసినట్లయితే మొత్తం మనకి తొంభై మూడు పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ తొంభై మూడు పోస్టులు నేను రౌండ్ ఫిగర్ చేస్తా సెలెక్ట్ చేస్తే పదహారు వందల అరవై ఒకటో ర్యాంక్ వరకు సాధించిన వ్యక్తులందరికీ జాబ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఒకటి కంటే ఎవరైతే ఎక్కువ మార్కులు సాధించారో మీ అందరికి ఇక్కడ జాబ్ వస్తుందండి. నెక్స్ట్ మనం బీసీఈ అభ్యర్థుల గురించి చూద్దాం ఒకసారి. బీసీఈలో మొత్తం మనకి లోకల్ వ్యక్తులకు యాభై మూడు పోస్టులు ఉన్నాయండి. సో యాభై మూడు యాభై మూడు మందిని మనం లెక్కించాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ యాభై మూడు మందిని లెక్కించాను. సో యాభై మూడు మంది లెక్కించగా చివరి వ్యక్తి పద్నాలుగు వందల డెబ్బై ఐదవ ర్యాంకును సాధించిన వ్యక్తి మనకు వస్తున్నాడండి. సో డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది మార్కులు సాధించిన వ్యక్తి ఇక్కడ చివరి వ్యక్తి అవుతున్నారు. సో కట్ ఆఫ్ మనకి డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది అవ్వచ్చు. ఇక్కడ బీసీఈ కేటగిరీకి సంబంధించి ర్యాంక్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు వందల డెబ్బై ఐదు.
Next S C two category వన్లో ఎవరు లేరండి, కాంపిటీషన్ అసలు లేదు. సో కాబట్టి ఎస్సీ కేటగిరీ టూ గురించి చూద్దాం. ఇందులో ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి మనకి మనకి. సో ఎనభై ఎనిమిది మందిని మనం ఇక్కడ లెక్క పెట్టాల్సి ఉంటుంది. కౌంట్ చేద్దాం one by one. One two three eight eight వరకు వెళ్దాం. ఎయిట్. సో ఇక్కడ లాస్ట్ ర్యాంక్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీ అండి. టూ థౌజండ్ ఎయిటీ ర్యాంక్ లోపు వచ్చిన ఎస్సీ కేటగిరీ టూ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ తప్పకుండా జాబ్ వచ్చే అవకాశం ఉందండి. Seventy four point four six అండి, seventy four point four six. అలాగే ఎస్సీ కేటగిరీ త్రీ అభ్యర్థుల గురించి కనుక చూసినట్లయితే ఆ వివరాల గురించి చూద్దాం ఒకసారి. ఎస్సీ కేటగిరీ త్రీలో మొత్తం మనకి తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయండి. సో తొంభై తొమ్మిది పోస్టులు మనం కౌంట్ చేద్దాం లోకల్ వారికి. సో ఇక్కడ వరకు వచ్చింది మూడు వేల రెండు వందల ఒకటో ర్యాంక్ అండి. మూడు వేల రెండు వందల ఒకటో ర్యాంక్ వరకు ఎవరైతే మార్కులు స్కోర్ చేశారో మీకు అందరికీ కన్ఫామ్ గా జాబ్ వస్తుంది. సెవెంటీ పాయింట్ ఫైవ్ ఎయిట్ అండి. సెవెంటీ పాయింట్ ఫైవ్ ఎయిట్ వరకు మీరు జాబ్ వచ్చే అవకాశం ఉందండి. ఈ లోపు అంతకంటే ఎక్కువ వచ్చిన మార్క్స్ అందరికీ కన్ఫామ్ గా జాబ్ వస్తుంది. నెక్స్ట్ మనము ఎస్టీ వ్యక్తుల గురించి చూద్దాం. ఎస్టీ విద్యార్థుల గురించి ఎస్సీ కేటగిరీ త్రీ చూసాం కదా, ఎస్టీ చూద్దాం. ఎస్టీలో మొత్తం ఎనభై పోస్టులు లోకల్ వ్యక్తులకు రిజర్వ్ అయి ఉన్నాయండి. ఒకసారి ఎనభై మందిని మనం కౌంట్ చేద్దాం. ఎనభై అనేది లాస్ట్ ర్యాంక్. ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు అండి. ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు ఈ ర్యాంకులోపు ఉన్న అందరికీ జాబ్ వస్తుంది. మ్యాక్సిమం నెంబర్ అంతా అరవై నాలుగు పాయింట్ ఏడు ఒకటి అండి. అరవై నాలుగు పాయింట్ ఏడు ఒకటి ఇంతవరకు స్కోర్ చేసిన, ఎందుకంటే ఎక్కువ స్కోర్ చేసిన వారందరికీ ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం ఎస్టీ అభ్యర్థుల్లో కనిపిస్తుంది. నెక్స్ట్ ఫైనల్ గా ఈడబ్ల్యూఎస్ చూద్దాం. ఈడబ్ల్యూఎస్ లో మొత్తం నూట ముప్పై ఐదు ఉన్నాయండి లోకల్ వారికి. సో మనం నూట ముప్పై ఐదు మందిని కౌంట్ చేద్దాం. నూట ముప్పై ఐదు. సో మూడు వేల రెండు వందల పన్నెండు వరకు వచ్చిందండి ర్యాంకు, మూడు వేల రెండు వందల పన్నెండు. సో మార్క్స్ వచ్చేసి డెబ్బై పాయింట్ ఐదు నాలుగు, డెబ్బై పాయింట్ ఐదు నాలుగు అనేది ఈడబ్ల్యూఎస్ లో స్కోర్గా ఉందన్నమాట. ఒకసారి క్యాస్ట్ వైజ్ గా నేను ఒకసారి రీక్యాప్ చేసే ప్రయత్నం చేస్తాను, క్లియర్ గా చూడండి. ఓసీ లోకల్ వారికి కట్ ఆఫ్ అనేది డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగుగా ఉందండి. తర్వాత బీసీఏ కట్ ఆఫ్ డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఐదు, డెబ్బై ఏడు పాయింట్ సున్నా ఐదు అండి. ర్యాంక్ కూడా కావాలనుకుంటే చూడండి పద్నాలుగు వందల ముప్పై ఆరు ర్యాంక్ వరకు. అలాగే బీసీబీ అభ్యర్థులకు డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఒకటి కట్ ఆఫ్ ఉందండి. పదహారు వందల అరవై నాలుగో ర్యాంక్ వరకు ఆ లోపు ఉన్న వారందరికీ జాబ్ వస్తుంది. బీసీసీ అభ్యర్థులకు అరవై నాలుగు పాయింట్ ఆరు ఒకటి ర్యాంక్ అయితే పదహారు వందల అరవై ఒకటో ర్యాంక్ వరకు సాధించిన వారందరికీ ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం ఉంది.
సారీ ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిదో ర్యాంక్ వరకు అవకాశం ఉందన్నమాట. అలాగే బీసీడి అభ్యర్థులకు డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఒకటి అండి. ర్యాంక్ అయితే పదహారు వందల అరవై ఒకటి. బీసీబీకు బీసీడీకు బీసీబీ అండ్ బీసీడీకు రెండింటికి ఒకటే మార్క్స్ దగ్గర కట్ ఆఫ్ వచ్చింది. సో ఒక రెండు మూడు ర్యాంకుల్లో మాత్రమే వేరియేషన్ ఉందన్నమాట. బీసీఈ అభ్యర్థుల గురించి చూసామనుకోండి, బీసీఈ బీసీఈ అభ్యర్థులకు పద్నాలుగు వందల డెబ్బై ఐదో ర్యాంక్ లోపు సాధించిన వారందరికీ జాబ్ వస్తుంది. డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కట్ ఆఫ్ గా ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ అభ్యర్థుల గురించి కనుక చూసినట్లయితే ఎస్సీ వన్ కాంపిటీషన్ ఇక్కడ ఎస్సీ వన్ లేరండి. ఎస్సీ టూ ఎస్సీ టూ చూస్తే రెండు వేల ఎనభైయో ర్యాంక్ వరకు రెండు వేల ఎనభైయో ర్యాంక్ వరకు డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఆరు అండి. తర్వాత ఎస్సీ త్రీ, ఓకేనా, ఎస్సీ త్రీ కనుక చూసామనుకోండి మూడు వేల రెండు వందల సున్నా ఒకటిలో నుంచి ఈ ర్యాంకులోకి సాధించిన వారందరికీ జాబ్ వస్తుంది. డెబ్బై పాయింట్ ఐదు ఎనిమిది అండి. ఇక్కడ కట్ ఆఫ్ గా ఉండే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఎస్సీ కేటగిరీ వన్ వారికి డెబ్బై నాలుగు ఉంది, ఎస్సీ కేటగిరీ త్రీ వారికి డెబ్బై ఉంది. సో ఇక్కడ కట్ ఆఫ్ ఈసారి పెరగొచ్చు అని చెప్పేసి మేము అంచనా ఎక్స్పెక్టేషన్ ఇస్తే చాలా మంది నెగిటివ్ కామెంట్స్ చేశారు కదా, వాస్తవంలోకి రండి. మేము రీసెర్చ్ చేసి చాలా కష్టపడి ఆ వీడియోస్ మేము తీసుకొచ్చాము. సో ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ చేశారో దయచేసి ఆ ఇతరులు చెప్పే దాంట్లో ఉన్న వాస్తవాన్ని గ్రహించడానికి మీకు నచ్చిందే ఉండాలని కోరుకోవద్దు ప్రతి వీడియోలో కూడా. సో మీకు నచ్చనిదైనా సరే అది వాస్తవం అనిపించి తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ మనకి ఎస్టీ స్టూడెంట్స్ ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నారు కదా, అరవై నాలుగు పాయింట్ డెబ్బై ఒకటి ఏడు ఒకటి అండి. సో వీళ్ళ కట్ ఆఫ్ అనేది ర్యాంక్ అనేది ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు వరకు ఉంది. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఉన్నారో ముప్పై రెండు పన్నెండు ముప్పై రెండు పన్నెండు అండి. సో ఈ ర్యాంకులో సాధించిన వారందరికీ జాబ్ వస్తుంది. డెబ్బై పాయింట్ ఐదు నాలుగు కట్ ఆఫ్ గా ఉంది. ఇది కర్నూలు జిల్లా గురించి కంప్లీట్ గా అనాలిసిస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో వీడియోలో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.